శ్రీ గురుభ్యో నమః. లలితస్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. హృదయంలో పవిత్రత గలవారు ధన్యజీవులు. పవిత్ర దృష్టి సాధువర్తన గల మహానుభావుల్ని భాగవతులు అంటాం. భగవతం తం ప్రకృతం అయం గ్రంథ భాగవత తదిదం భాగవతం అని నిర్వచనం. సమగ్రమైన ఐశ్వర్యము, పరాక్రమము, యశస్సు, సంపద, జ్ఞానము, వైరాగ్యము అనే ధార్మిక భావాలకే భగవత్వం అని పేరు. భగవత్వ సంపన్నులను భాగవతులు అంటారు. అలాంటి భాగవతుల చరిత్రాన్ని భాగవతం అని చెబుతారు మన పెద్దలు. అనుభవైక వేద్యమైన భక్తి భావన గురించి, పరమయోగులకు సైతం చిక్కని పరమాత్మ గురించి, భాగవతుల మానసిక పారవశ్యాన్ని గురించి చెప్పడం సామాన్యమైన విషయమా? మహానుభావుడైన పోతన్నగారే వినమ్రంగా భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైనా తమ్మి చూలికైనా విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు అన్నారు. మనకు స్వాంతన కలుగుతుంది అనే విశ్వాసానికే భక్తి అని పేరు. జగత్తు మొత్తాన్ని నడిపించే మూలశక్తిని భగవంతుడు అని నమ్మి మనోవిశ్రాంతికై అలాంటి దివ్య శక్తికి మనం మోకరిల్లుతూ ఉంటాం. విశ్వాసం వల్ల కలిగే మానసిక విశ్రాంతికే మోక్షము అని పేరు. భాగవతం మనల్ని మోక్ష సన్నిధికి చేరుస్తుంది. ఒక అలౌకికమైన దివ్యానుభూతిని కలిగిస్తుంది. దైవీ భావన అనేది ఉన్నదే, ఇది మనలోని మానవత్వాన్ని ప్రేరేపించేలాగా ఉండాలిట. సత్యము, దయా, ప్రేమలను అలవర్చేదిలాగా ఉండాలి. సేవా తత్పరతకు మన మనస్సును సంసిద్ధం చేయాలి. పెద్దలు ప్రతిపాదించినటువంటి భక్తి తత్వంలోని ఆంతర్యం ఇదే. నమ్మకానికి మించిన భక్తి లేదు, సేవకు మించిన ఆరాధన లేదు, ఆర్తుల తృప్తికి మించినటువంటి మోక్షం కూడా లేదు. స్థూలంగా భాగవతం ఆధ్యాత్మికత ద్వారా మానవత్వాన్ని, ఆదర్శ జీవన విధానాన్ని నిర్దేశిస్తోంది. వినుము, ఈ సంసారంబరు వననిధిలో మునిగి కర్మవాంఛలచే వేదన పొందెడు వానికి విష్ణుని గుణవర్ణనము తెప్పసుమ్ము మునీంద్ర. శ్రీశుకుని చేత పోతన చెప్పించిన పద్యమిది. కర్మవాంఛలు, కుటుంబ బంధాలు, ఆర్థిక తృష్ణ, అసంతృప్త జీవితం, ఇలాంటి అగాధాలుండేటువంటి సంసారము అనే అడవిలోని మడుగులో మునిగిపోయేవానికి చుక్కానిలాగా దారి చూపి కర్తవ్య బోధ, మార్గనిర్దేశనం చేసేటువంటి పవిత్ర గ్రంథం భాగవతం.
ఆశపడడం అనేది మానవుని సహజ లక్షణం. ఐశ్వర్యాలలోకెల్లా గొప్పది, శ్రేష్టమైనది అని దైవ సాన్నిధ్యాన్ని ఆశ చూపించి అక్కడకు చేరాలంటే మంచి పనులు చేయాలి, స్వార్థాన్ని విడిచిపెట్టాలి, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను కట్టడి చేయాలి, వాటిని నిలువరించాలి అని నిర్దేశించకపోతే ఈ సమాజం మొత్తం చాలా విశృంఖలమై దిగజారిపోతుంది. జగదోద్ధారకులైనటువంటి యోగులు, పెద్దలు ఈ ఉపద్రవాన్ని ముందుగానే గుర్తించారు. దైవాన్ని ప్రతిష్టాపన చేసి మానవీయ విలువలను ఆచరణ సూత్రాలుగా అన్వయించారు. అందుకే మనం భాగవతాన్ని తెలుసుకోవాలి. దైవానికి జనన మరణాలు లేవు, రూపం కూడా లేదు. ఆయా పరిస్థితులలో, ఆయా కాలాలలో అప్పటి ధర్మోద్ధరణ కోసం పాటుపడిన విధానాన్ని బట్టి భక్తులు దైవానికి అనేక పేర్లు, రూపాలు ఏర్పరచి కీర్తిస్తూ ఉంటారు. ధర్మోద్ధరణమే భగవత్తత్వం. జననములేక కర్మముల జాడలపోక సమస్త చిత్తవర్తనుడగు చక్రికిన్ కవులు ఉదార పదంబులన్ జన్మ కర్మముల్ వినతుల్ చేయుసుందురు. వేద రహస్యములందు ఎందు చూచినా మరి లేవు జీవునకు చెప్పిన కైవడి జన్మకర్మముల్ అంటారు పోతన్న గారు. యమము, నియమము, ప్రాణాయామము, ప్రత్యాహారము మొదలైనటువంటి అష్టాంగాల ద్వారా మనస్సును ఎంతగా కట్టుదిట్టం చేసుకున్నప్పటికీ కూడా చంచలమైనటువంటి ఈ మనస్సు మాత్రం కామము, రోషము లాంటి వాటి చేత ఎప్పటికప్పుడు ప్రకోపిస్తూ ఉంటుందిట. అందువల్ల మనకు శాంతి సమకూరదు, స్వాంతన కూడా చిక్కదు. ఇలాంటి విపత్కర స్థితి నుండి బయటపడే మార్గం కేవలం భక్తి మార్గమే అని భాగవతం ప్రబోధిస్తోంది. శ్రీకృష్ణుణ్ణి, ద్వారకాపుర జనుల్ని, అంతఃపురాన్ని, అక్కడ జనులకు కృష్ణుని పట్ల ఉండేటువంటి భక్తిని, వాత్సల్యాన్ని భాగవతం సవిస్తరంగా తెలియజేస్తోంది. అందరీ కష్టసుఖాలను భరించే తండ్రులకే తండ్రిగా, లాలించేటువంటి తల్లులకే తల్లిగా, సంరక్షించేటువంటి దైవంగా, భారాన్ని మోసే భర్తగా, జ్ఞాన విషయమై ఒక గురువుగా, సమస్తము తానైన పరమాత్మగా శ్రీకృష్ణుణ్ణి ద్వారకాజనులు సంభావిస్తూ కృష్ణునితో తాము తిరుగాడడాన్ని తమ పూర్వ జన్మ కర్మ ఫలంగా దేవతలకు సైతం దక్కనటువంటి అపురూప వరంగా భావించారట. తమ క్షేమం కోసం తపించేటువంటి వ్యక్తిని ప్రజలు ఎంత ఉదాత్తంగా ఆరాధిస్తారో పోతన కవీంద్రుని భాగవత రచన ద్వారా తెలియవస్తోంది.
ప్రథమ స్కంధంలో గాంధారీ ధృతరాష్ట్రుల దేహత్యాగ సందర్భంలో పోతన ప్రపంచ వాస్తవికత చెప్పిన తీరు అద్భుతంగా ఉంటుంది. కనకాగార కళత్ర మిత్ర సుత సంఘాతంబులన్ ముందటంగని ప్రాణేచ్ఛల నుండు జంతువులను ఏ కాలంబు దుర్ల్యంఘమై అనివార్య స్థితిని చంపునట్టి నిరుపాయంబైన కాలంబు వచ్చన్ ఉపాతంబున మారు దీనికి మరిన్ చింతింపు ధాత్రీశ్వర అంటారు. ప్రపంచంలోని మనుష్యులందరూ బంగారు భవనాలను, పుత్రులను, మిత్రులను, కళత్రులను, పరివారాలను, సంపదలను ఎప్పటికప్పుడు తమ ఎదురుగా పెట్టుకొని తదేకంగా వాటినే చూసుకుంటూ శాశ్వతము అని భావిస్తూ, నిజంగా అవి తమమేనని సంభావిస్తూ మోహాన్ని పెంచుకుంటూ ఉంటారట. మనం ఎంత ఆశపడినప్పటికీ దుర్నివారమైనటువంటి కాలం మనుష్యుల్ని చంపి తీరుతుంది. కాలాన్ని ఎదిరించేటువంటి శక్తి ఎవరికీ లేదు. ఇది భాగవతం ప్రవచించినటువంటి వాస్తవికత. విదురుడు ధృతరాష్ట్రునికి చెప్పినటువంటి సుద్దులివి. మనసును ధర్మం వైపు నడిపిస్తే స్వార్థం అనేది నశిస్తుంది. పనులను కర్తవ్యంగా భావించే పవిత్రత కూడా అలవడుతుంది. పదుగురికి తోడ్పడే సేవాభావం అబ్బుతుంది. బుద్ధి ప్రక్షాళనమై మానవత్వం పరిమళిస్తుంది. ఈ మహోత్కృష్ట ప్రయోజనాలన్నీ భాగవతంతో తప్పకుండా సిద్ధిస్తాయి. మనం చేస్తున్న సకల పనుల నుండి కీర్తిని గాని సంపదను గాని కోరుకుంటూ ఉంటాం. మనమే కాదు, మన పూర్వీకులు, వారి పూర్వీకులు కూడా అంతే. అనేక మంది కవులు సైతం వారి వారి రచనలను రాజులకో చక్రవర్తులకో అంకితమిచ్చి కామితాలను తీర్చుకున్నారు. భాగవత రచనా కాలానికి లలిత హృదయుడైనటువంటి పోతన్నకు భోగాల మీద, ఐహిక సుఖాల మీద ఆశ నశించింది. సారస్వతం జగత్తుకు హితం చేకూర్చేదిగా ఉండాలే కానీ ఇతరుల ప్రలోభాలకు లొంగకూడదని పోతన్న భావించారు. అందుకే సహజ పాండిత్యుడు అని పోతన్న గారికి బిరుదునామం సిద్ధించింది. లోకోద్ధరణకు ఆత్మోద్ధరణకు కావలసిన జ్ఞానమంతా కూడా తనకు తానై పోతన గారిలో నిబిడీకృతమైంది. సహజ పాండిత్యమంటే తనకు తానై అబ్బిన జ్ఞానమన్నమాట. అమ్మ మమకారంలోని లోతులు, చెలిమికి ఉండే హద్దులు, స్నేహధర్మాలు, దాన నిరతి, సత్యనిష్ట, జీవకారుణ్యము, నిష్కామకర్మ, ఆత్తత్రాణపరాయణత, మహిళాభ్యుదయం, రాజధర్మం, సేవకధర్మం, అతిథిని గౌరవించే సంస్కారం, జగద్లక్షణం, ఆత్మోన్నతికై నవవిధ భక్తి మార్గాలు, ఇవన్నీ భాగవతం ద్వారా సుబోధకమవుతాయి. ఈ శరీరం నేల, నీరు, నింగి, నిప్పు, గాలి అనేటువంటి ఐదు ఆవరణలు, అహంకారము, మహత్వము అనేటువంటి మరొక రెండు ఆవరణలు వెరసి ఏడు ఆవరణలు కలిగినటువంటి విరాట్ స్వరూపమట. పంచభూతాత్మకత, దివ్యత్వత కలిసినటువంటి ఈ శరీరాన్ని, ఈ జన్మను చరితార్థం చేసుకోవాలంటే గుణాతీత స్థితికి మనుషులు చేరుకోవాలిట.
అందుకోసం విశ్వాంతరాళమూర్తి అయినటువంటి భగవంతుణ్ణి శరణు వేడాలిట. జన్మలన్నిటికీ శ్రేష్టమైనటువంటి మానవ జన్మ సంపాదించి కూడా జీవితంలో సగభాగం సాంసారిక మోహాలతోనూ, మరికొంత భాగం నిద్రతోనూ, తక్కిన భాగం ఆసక్తితోనో అజ్ఞానంతోనో వ్యర్థమైపోతోందని, జాగరూకత గల పగటి కాలం కూడా ధనవాంఛ, పశువాంఛ, బంధువాంఛ, బంధనవాంఛ, రక్షణ, అర్జన ఇలాంటి వాటికే సరిపోతోందని, ఇప్పటికైనా ఆత్మోన్నతితో ఆత్మదృష్టితో కాలాన్ని సద్వినియోగం చేసుకోమని భాగవతం ప్రబోధిస్తోంది. మధుమయ ఫణితీనాం మార్గదర్శి మహర్షి అనే సుకవి సూక్తికి సిసలైన ఉదాహరణ అనదగినటువంటి పోతన మహాకవి కవిత్వం అనేటువంటి పాలల్లో భక్తి అనే పంచదారను కలిపి భాగవతము అనేటువంటి అమృత రసాయనాన్ని ఆంధ్రలోకానికి అందించాడు. వ్యాసకృతమైన భాగవతానికి దేవభాష అయిన సంస్కృతంలో కంటే తెలుగులోనే అధిక ప్రాచుర్యం లభించింది. భాగవతాన్ని తెలుసుకోవాలంటే కూడా మంచి హృదయం ఉండాలిట. మంచివారలకు నిర్మత్సరులకు కపట నిర్ముక్తులై కాంక్షసేయక ఇందు తగిలియుండుట మహాతత్వబుద్ధి అంటారు పోతన. ఏ విభు వందనార్చనములు, ఏ విభు చింతయు నామకీర్తనంబు, ఏ విభులీలలద్భుతము, ఎవ్వని సంశ్రవణంబు సేయ దోషావలి బాసి లోకము శుభాయత వృత్తి చలంగునండ్రు ఏన్ ఆ విభునాశ్రయించదా అమౌఘ వివర్తనున్ భద్రకీర్తనున్ అంటూ పోతన ఒక భక్తి సామ్రాజ్యాన్ని విస్తృతపరిచారు. శాండిల్యుడు చెప్పినట్లుగా భక్తికి స్త్రీ, పురుష, వయో, వృద్ధ, జాతి, మత, విద్య, అవిద్యాది భేదం లేదని, భక్తి అనేది మనస్సును ప్రక్షాళనం చేసి పవిత్రవంతం చేయగల సరళ మార్గమని పోతన భాగవతం ద్వారా రుజువుపరిచారు. భగవత్ శబ్దంతో రెండు విశిష్ట రచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి భగవద్గీత, మరి ఒకటి భాగవతం. ఒకటి భగవంతుడు చెప్పింది, రెండోది భగవంతుణ్ణి గురించి చెప్పింది. నడవడిని, పవిత్రతను, ధర్మాచరణను, కర్తవ్యాన్ని ప్రబోధించటం రెండు గ్రంథాలలోనూ కనిపించేటువంటి అవినాభావ సంబంధం. మహేతిహాసాలుగా చెప్పబడేటువంటి భారత రామాయణాల కంటే విశిష్ట గ్రంథ గ్రంథులు భాగవతంలో ఉన్నాయి. అందుకే భాగవతానికి బ్రహ్మ సంహిత, శాస్త్రరాజ గరిష్టము అనేటువంటి పేర్లు కలిగాయి. భాగవతం తెలిసి పలుకుట పరమేశ్వరుడికి చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మకు కూడా సులువైంది కాదని, పెద్దల వలన గురువుల వలన తాను విన్నదానిని, తాను అనుభవించిన దానిని, తాను చూడగలిగిన దానిని తనకు తెలియవచ్చిన మేరకు తేటపరుస్తానని పోతన్న గారు సవినయంగా ప్రకటించుకున్నారు. శ్రీమద్భాగవతం పురాణమమలం యద్వైష్ణవానాం ప్రియం యస్మిన్ పారమహంస్యమేకం అమలం జ్ఞానం పరం గీతయే తత్ర జ్ఞాన విరాగ భక్తి సంహితం నైష్కర్మ్యమావిష్కృతం తద్భృణ్వన్ విపఠన్ విచారపరో భక్త్యా విముచ్యేన్నరః.